ఓం శ్రీ సాయిరాం. భగవాన్ Sri Sathya Sai Baba వారు రచించిన Ramakatha Rasavahini ప్రథమ భాగము పితృవాక్య పరిపాలన పదవ ప్రకరణము ఇరవై ఏడవ రోజు. తాను చెప్పినా చేయకుందునా, తన మాట కాదందునా ఈ రాముడు పితృవాక్య పరిపాలకుడే కాని పితృద్రోహి కాడు. తండ్రి నుండి ఏర్పడిన ఈ కాయమును తండ్రికి అర్పించుట కంటే వేరు కృతజ్ఞత కలదా? హృదయపూర్వకమైన ఆనందముతో అర్పింతును. నేను ఒకరితో చెప్పించుకొని వాడను కాను. భరతునికి రాజ్యాభిషేకము చేయవలనని నీవైనను నాతో ఒకసారి తెలుపలేదెందులకు? నాకును నా తమ్మునికి ఎట్టి భేదము లేదు. అట్టి భేదరహిత హృదయుని చెంత నీవెందుకు భేదమును పాటింతువు? ఇది మీ తండ్రి ఆజ్ఞని ఎందులకందువు? మీ ఆజ్ఞ మాత్రము నేను మీరుదునా? మీరను నీవు చెప్పినా తండ్రి చెప్పినా నేను ఆనందముతో చేతును. నేడే అయోధ్యను వదిలి అరణ్యమునకు ఏగుదును. అమ్మా, భరతుణ్ణి తాతగారి ఇంటి నుండి రావించటానికి నేడే తగిన దూతలను పంపించుట, అందుకు తగిన ఏర్పాట్లు చేయించుట మంచిది. ఆలస్యమెందులకు? నా అరణ్యవాసముతో పాటు భరతుని పట్టాభిషేకము కూడా జరిగిన తండ్రి గారికి కొంత శ్రమ తప్పును, తమకు సంతృప్తి కలుగును. ఆ తరువాత ఎట్లుండునో ఎవరు చెప్పగలరు అని రాముడు చెప్పినందువలన కైకేయికి ఒకవైపున ఆనందము, ఒకవైపున కొంత సంశయము కలిగి భరతుడు వచ్చినా ఏమి మార్పు కలుగునో, భరతుడు వచ్చినంతలోనే అనగా నేడే రాముని అరణ్యమునకు పంపుట మంచిదని తలంచి, రామా, నీవు చెప్పినటులా భరతుని అయోధ్యకు తెచ్చు ఏర్పాట్లు ఇప్పుడే గావింపవచ్చును. అయితే భరతుడు వచ్చినంత వరకు నీవు ఈ అయోధ్యలో ఉండనవసరము లేదు. నీవు ఎట్లాగూ వనవాసము చేయ నిశ్చయించుకున్నావు కనుక కాలయాపన ఎందుకు? వెల్లుటుకెంత ఆలస్యము చేసినా తిరిగి వచ్చుటకు అంత ఆలస్యము కాగలదు. ఇప్పుడే సిద్ధమగుట మంచిది. ఇదంతా నీతో స్వయముగా చెప్పుటకు మీ నాన్నగారు వెనుకంజ వేయుచున్నారు. చెప్పవలెనన్న భావము హృదయములో ఉండియు ప్రేమించిన కుమరునికి ఇట్టి ఆజ్ఞ ఎట్లు చేతునను సిగ్గు అతన్ని కొంత హింసించుచున్నది. తన వాగ్దానము నీతో చెప్పుటకు మనస్కరించక ఇంత దుఃఖించుచున్నారు తప్ప ఇంతకంటే అతనికి వేరు దుఃఖము లేదు. నీవెంత త్వరగా అయోధ్యను వదిలినా మీ నాన్నగారి దుఃఖము అంత త్వరితముగా తగ్గిపోవును. నీవు అయోధ్య వదులు వరకు ఆహార స్నానాదులు సహితము చేయరు. కాన మీ నాన్నగారి దుఃఖము ఎంత త్వరితముగా చల్లారవలెనని తలంచినా అంత త్వరగా నీవు అయోధ్య వీడుట మంచిది అని నిర్దాక్షిణ్యముగా పలికిన కైక పలుకులు వినుచున్న దశరథుడు పట్టలేని దుఃఖముతో మాటలు రాని స్థితిలో చీచీ దుర్మార్గురాల అంటూ రామా రామా అని తిరిగి మూర్చిపోయినాడు. ఒకవైపున దశరథుని తల తొడపై నుంచుకుని తండ్రిని ఓదార్చుచూ మరొక వైపున కైకతో, అమ్మా, నేను అర్ధపరుణ్ణి కాను. లోకులను లోబరుచుకొని రాజ్యము ఏలవలెనను కాంక్ష నాకు లేదు. ఋషివలే ఉండవలెనని కోరిక, కేవలము ధర్మమును నిలబెట్టవలనన్న కాంక్ష, పూజ్యపాదులైన తండ్రిని సంతోషపెట్టవలనన్న దీక్ష తప్ప అన్యము లేదు. ఈ మూడింటికి ఏ పని అయినను చేస్తాను, ప్రాణమైనా అర్పిస్తాను. పుత్రుడునైన వానికి పితృసేవ పితృవాక్యము కన్నా మహత్తరమైన ధర్మము మరి ఒకటి లేదు. అమ్మా, నాన్నగారు నాతో వాచ చెప్పలేకపోయినను వారు ఆజ్ఞాపించినట్లా నీవు చెప్పుచున్నావు కదా, అంతే చాలు. ఇంతియే కాక వారి సమక్షమున నీవు చెప్పు మాటలు వారు వినుచున్నప్పటికీ వారు ఏమీ చెప్పలేకపోవుటతో ఇవి వారి మాటలకనే అర్థమిచ్చుచున్నది. కాన నేను శిరసావహించి వెళ్ళుచున్నాను. అమ్మా, ఈ నా చిన్న వాంఛను నెరవేర్తువని ఆశింతును. ఏమనా భరతుడు రాజ్యపాలనము చేస్తూ నాన్నగారి ఆజ్ఞను శిరసావహించి వారిని ఆనందపెట్టునట్లు చూచు బాధ్యత నీది. నాకు కాని భరతునికి కాని వేయేటికి ఎప్పుడైనను తండ్రిని ఆనందపరచుట కంటే, తండ్రిని సంతృప్తి చేయుట కంటే వేరెండు వ్రతము లేదు. పితృసేవ పుత్రునకు సనాతన ధర్మము అని నమస్కరించగా వింటూ ఉన్న దశరథుని గుండెలు బ్రద్దలైనట్లుగా రాముని ధర్మవచనములు శాంతభావమును విని అతనిపైనున్న ప్రేమ మరింత దుఃఖమునందించి రాముడు ఇంక అయోధ్యలో నిలవడని నిశ్చయము చేసుకుని దశరథుడు మానాభిమానములు వీడి బావురుమని నేల కూలినాడు. ఈ శబ్దము అంతఃపుర కాంతలందరూ విని వారిలో వారు ఆశ్చర్య దుఃఖములతో అందరూ ఏడ్వసాగిరి. ఇక ఆలస్యము చేయుట మంచిది కాదని రాముడు గ్రహించి తండ్రి పాదములకు నమస్కరించి అంతఃపురము నుండి బయలుదేరెను. ద్వారము దగ్గర నిలిచి పైన జరుగు సంభాషణలు వింటూ ఉన్న లక్ష్మణుడు కంటి ధారలు కారుస్తూ ఒకవైపున కైకపై ఉగ్రుడై తండ్రిపై క్రోధమును పూని ఏమీయూ చెప్పలేని స్థితిలో రాముడు వెలుపలకు రాగానే అతనిని అనుసరించుచూ చేతులు కట్టుకొని కన్నెత్తి చూడక తల క్రిందకు వంచుకొని వెళ్ళెను. రాజ్యము పోయినను అరణ్యవాసము ప్రాప్తించినను చిమ్మ చీకట్లు కమ్ముకొన్న చంద్రుని కాంతి మాసిపోనటులా ముఖ వికాసము ఏమాత్రము మాసిపోక మానవ మానములు లెక్క చేయక పరమ యోగేంద్రుని వలె చిత్తవికారము ఏమీ లేకుండా నడచి వచ్చుచున్న రామును చూచిన లోపల ఏమీ అశాంతి జరగలేదన్నట్లు తోచును. అయితే సుమంతుడు లోన ఏదో విరుద్ధమైన మార్పు జరిగినదని అనుమానించును.
అనుమానించుటేమి, జరిగినదనే నిశ్చయము చేసుకొనెను. లక్ష్మణును చూచిన సుమంతుని గుండెలు జల్లుమనెను. దానికి తగినట్లు రాముడు వెలుపలకు వచ్చిన తోడనే శ్వేతఛత్రము పట్టిన తోడనే అది తనకు అక్కరలేదనియు, వింజామరలు వీచకూడదనియు, వెండి రథము తనకింక అర్హత కాదనియు చెప్పగా సుమంతుడు నీరైపోయెను. తన తలంపు పరమసత్యమని నిర్ణయము చేసుకొనెను. అంతేకాక స్వజనులతో కాని పురజనులతో కాని మాటాడక తనకు దుఃఖము లేకపోయినను వార్త వినిన ఇతరులు దుఃఖపడుతురన్న భావముతో తన మాటలలో సత్యము తెలుపక తప్పదనియు, తెలిపిన అందరినీ తన మాటలే బాధపెట్టినట్లు కావచ్చుననియు తలంచి రాముడు మాటలాడుటకే పూనుకొనకపోవుటలోని అంతరార్థమని చెప్పక చెప్పుచుండెను. రాముడు నేరుగా సీతాంతఃపురమునకు వెళ్ళక కౌసల్యాంతఃపురమునకు కాలినడకన సాగించెను. ఎంతో సంతోషముతో మాటలాడుతూ ఉన్న కౌసల్యాదేవి మందిరమునకు అన్నదమ్ములైన రామలక్ష్మణులు వచ్చుచున్నారన్న వార్త కౌసల్యాంతఃపుర వనితలకు తెలిసి వారందరూ మంగళహారతులు సిద్ధము చేసుకుని దారులు కాచియుండిరి. అంతఃపుర ద్వారము దగ్గర పరమపుణ్యులు వృద్ధులు అయిన ద్వారపాలకులు రాముని రాకను చూచి దిగ్గున లేచి విజయీభవ విజయీభవ అంటూ తలలు వంచి నమస్కరించిరి. రాముడు ఆ మందిరంలోని రెండవ కక్ష వరకు వెళ్ళగనే బ్రాహ్మణులు ఆశీర్వదించిరి. మూడవ కక్షలోనికి ప్రవేశించగనే ద్వారపాలకులైన యువతులు అన్నదమ్ములైన రామలక్ష్మణులను చూచి పట్టలేని ఆనందముతో లోనికి పరిగెత్తుకుని పోయి రాముడు సోదరుడైన లక్ష్మణునితో కూడి వచ్చుచున్నట్లు కౌసల్యాదేవికి తెలిపిరి. అక్కడి నుండి కౌసల్యాదేవి పూజామందిరము వరకు ఇరుప్రక్కల జ్యోతులు పట్టుకొని హారతులు ఎత్తుతూ సుమంగళ్ళు అలంకారములు చేసుకుని అత్యంత రమణీయమైన రాముని రాకకు ఎదురు చూచుచుండిరి. రాముని చూడగనే మంగళహారతులు ఎత్తిరి. కౌసల్యాదేవి రాత్రి అంతయు జాగరణ చేసి తెల్లవారుజామున పూజలు వ్రతములు మొదలుపెట్టి వృద్ధ బ్రాహ్మణులతో హోమాదులు చేయించుచుండెను. ఆ తల్లి పరమానందముతో తన కుమారుని అభిషేక మహోత్సవము కన్నులారా చూడగలుగుతున్నానను ఆనందముతో అనేక రకముల పూజలు దానధర్మములు కావించుచు ఆహార నిద్రలు మాని ఆనందాహారముని ఆరగించుచు పరువులెత్తుకుని రామునికి ఎదురుగా వచ్చి రాముని శిరస్సు ముద్దాడి చేయి పట్టుకుని పూజా మందిరమునకు తీసుకొని పోయెను. జరిగిన విపరీతము ఆమెకేమాత్రమూ తెలియదు. నిరపరాధిని అమాయకురాలు అయిన కౌసల్య నిర్మల ప్రేమతో తెల్లని చీరను కట్టుకొని వ్రతకంకణములు కరమునకు ధరించి అత్యంత ఉల్లాసముగా తిరుగాడుచున్నందున ఆమె ముఖము పరమతేజముగా కనిపించెను. కౌసల్య తన మనమునున్న ఆనందమును దాచుకొనలేక, నాయనా రామా, నీ పూర్వీకులు అందరూ రాజఋషులు, పరమధార్మికులు, మహాత్ములు. వారందరి వలె నీవు కూడాను దీర్ఘాయుష్మంతుడువు కావలెను, వారి వలె కీర్తిమంతుడువు కావలెను. నీ కీర్తి దిగంతాలలోనూ వ్యాపించవలెను. నాయనా, నీ వంశోచిత ధర్మాన్ని ఎప్పుడు ఏమరపాటునైనను మరువక తప్పక ఆచరించవలెను అని ఆశీర్వదించుచు అక్షంతలు శిరసున చల్లి ప్రక్కనే బంగారు పీట వేసి, నాయనా, రాత్రి అంతయు నీవు కూడాను దీక్షను పూనియుండుట చేతను ఉపవాస వ్రతము చేయుట చేతను కొంత అలిసి ఉందువు. అందుపై కూర్చొని కొంత పలహారము చేయుట మంచిది అని కోరి సిద్ధముగా పెట్టియుండిన బంగారు పల్లెరమును అందుకొనెను. తల్లి పడుచున్న ఆనందమును ఆమె ప్రేమను ఒకవైపున గమనించి ఈ సమయమున ఆమెకు జరిగిన వార్త ఎటుల తెలుపవలెనని యోచించుచు సిగ్గుపడి తల్లి సంతృప్తి కోసము ఆ పీటను తట్టను చేతితో తాకి, తల్లి, ఇప్పటి నుండి నేను సువర్ణమును ముట్టరాదు, బంగారు పీటపై కూర్చునరాదు. తమరు ఆశీర్వదించిన నేనిక నమస్కరించి దండకారణ్యమునకు పోవలెను, అనుజ్ఞకై వచ్చితినని తెలుపగా కౌసల్యకు అర్థము కాక, నాయన, కొన్ని నిమిషములలో పట్టాభిషేకము జరుగుచుండా దండకారణ్యమును మాట చెప్పుటలో నాకేమీ అర్థమగుటలేదు అని నవ్వులాటలాడుచున్నాడు నా కుమారుడు అని భావించి, నాయన, ఈ శుభ సమయమున నవ్వులకైనను ఇట్టి అశుభ పలుకులు ఆడరాదు నా బంగారు తండ్రి అని క్షీరాన్నమును తన వ్రేళ్లతో తీసి రాముని నోటిలో పెట్టెను. ఆ ప్రేమను ఆమె ఆనందమును చూసు లక్ష్మణుని కంటి నుండి తనకు తెలియకనే కంటిదారలు కారదొడిగెను. వాటిని గమనించిన కౌసల్య ఆశ్చర్యముతో, నాయనా లక్ష్మణ, ఎందులకంత విచారము అని దగ్గర చేర్చుకొనగానే లక్ష్మణుడు పట్టలేక గొల్లుమని ఏడ్చెను. కౌసల్యాదేవికి ఏమీయూ అర్థము కాలేదు. రాముని మాటలకు లక్ష్మణుని విచారమునకు అయోమయ స్థితిలో మునిగెను. రాముడు తల్లి చేతులు గట్టిగా పట్టుకొని, అమ్మా, మీరు విచారించనని మాట ఇచ్చినా నేనొక మాట చెప్పుదును. ఇది నాకును నీకును యావత్ వంశమునకే సత్కీర్తిని తెచ్చునట్టిది. కాన నీవు ఏ యోచనకు చోటివ్వక ప్రీతితో అంగీకరించవలసి ఇండును. నాన్నగారి ఆజ్ఞను నేను శిరసావహించుట నీకును పరమ సంతోషమే కదా. నాన్నగారు తమ్ముడైన భరతునికి పట్టాభిషేకము చేయ నిశ్చయించిరి. నన్ను పదునాలుగు సంవత్సరములు దండకారణ్యమునకు తాపసవేషమున పంపుటకు నిశ్చయించిరి. వారి ఆజ్ఞ నేను శిరసావహించి తమ ఆజ్ఞకై వచ్చి తిని అని తెలుపగనే రామా అని కౌసల్య నేలకూలెను. ఏమి ఈ విపరీతము? నా కోమలపుత్రుని కారడవులకు పంపుటయా?
అట్టి అపచారము నా రాముడేమి చేసెను? ఇది నిజమా? లేక రాత్రి అంతయు మేలుకొని ఉపవాసము సలిపిండుట చేత నాకు పిత్తప్రకోపమై ఈ రకమైన పలుకులు నా నుండియే వెలువడుచున్నవా అని తాను సర్దుకొనుచుండగానే కైకేయి మందిరములో జరిగిన విషయము క్షణములో అంతఃపురమంతయు తెలిసిపోయెను. దాసీలు రోదనలు చేయుచు ఎక్కడ చూచినను కంటిధారలు కార్చుచు రామచంద్ర మమ్ము విడిచి వెళ్ళకూడదని కౌసల్య మందిరమునకు వచ్చుచున్న గుంపులను చూచి కౌసల్యకేమియో అర్థము కాక ఆశ్చర్యముతో, దిగులుతో, దుఃఖముతో లేవలేని స్థితిలో స్తంభించిన దేహముతో ఉన్మత్తురాలై ఏమీ మాట్లాడక విషయమేమి జరిగినదో తెలుసుకొనగోరి రాముని ఒడిలో చేర్చుకుని తల నిమురుతూ, నాయనా, ఏమిటి ఈ వార్త? అసలు ఏమి జరిగినదో విశదముగా నాకు తెలిపి నా బాధను చల్లార్చుము అని అడుగగనే కైకకు ఏనాడో ఇచ్చిన వరములను పురస్కరించుకుని కైక ఆ రెండు వరములను నేడు కోరినదట. అందులో ఒక వరము తన కుమారుడైన భరతునకు పట్టాభిషేకము, రెండోది నన్ను పదునాలుగు సంవత్సరముల దండకారణ్యమునకు పంపవలెననియు అడిగినదట. ఇది జరిగిన విషయము అని రాముడు తెలుపగనే కైక అట్టి వరములు కోరినదా? నీవన్నా కైకకు అమితమైన ప్రేమ కదా, ఆమె ఏనాటికి అట్టి వరమును కోరదని నా భావము. పోనీ కోరినది రాజుగారిని పరీక్షించుటకై ఉండవచ్చును, అంత మాత్రమునకే ఇంత కంగారా? ఒకవేళ ఆమె కోరినచో నీ తండ్రి నిన్ను అరణ్యమునకు పంపునా? ఒప్పుకొనునా? నేను నమ్మను. ఒక్క క్షణమైనను నిన్ను చూడక ఉండలేని నీ తండ్రి నిన్ను పద్నాలుగు సంవత్సరములు అరణ్యములో పెట్టునా? ఏదో ఇదంతయు నన్ను అయోమయ స్థితిలో పడవేయుచున్నది అని ఆమె జరిగిన సత్యమును నమ్మలేకపోవుట చూచి రాముడు తిరిగి చేతులు పట్టుకొని, అమ్మా, నా మాటలు నమ్ము. నాన్నగారు మొదలే ఆమెకు మాటనిచ్చి తదుపరి ఆమె ఇట్టి వరములు కోరగనే తన మాటను తాను వెనుకకు తీసుకొనుటకు, ఆడిన మాటను తప్పుటకు ఇష్టము లేక నన్ను వీడుటకు అరణ్యమునకు పంపుటకు మనసొప్పక మహా బాధపడుచున్నారు. ఈ బాధలో ఆయనను చూడలేకపోవుచున్నాను. ఇప్పుడు నేను అక్కడి నుండియే వచ్చుచున్నాను. ఆయన ప్రజ్ఞలో లేడు, ఘోరమైన బాధను అనుభవించుచున్నాడు. ఇది పరమసత్యము. నవ్వులకై నిన్నెంత బాధ పెట్టుటకు నేను అంత మూర్ఖుడను కాను. పితృవాక్యమును నిలబెట్టుటకై నేను వెళ్ళక తప్పదు. తండ్రి ఆజ్ఞ తీసుకునే వచ్చి తిని, ఇక నీ ఆజ్ఞ కావలెను అని పాదములకు నమస్కరించెను. అంత రాముని చూచి కౌసల్య, రామా, ఏమి ఈ వికార భావము? ఎట్టి కిరాతకులైనను ఇట్టి కోరిక కోరుదురా? కొన్ని నిమిషములలో పట్టాభిషిక్తుడు కానున్న నిన్ను అడవికి పంపుట మానవ మాత్రులు తలంచని తలంపు కాదు.
బ్రతికినంతకాలం నాకు బాధలేనా? ఎన్నియో వ్రతములు చేసి కడకు కొడుకు లభించిన కదా అని అనుభవించిన బాధలన్నింటినీ మరచి నా ముద్దు బిడ్డను చూచి నేను ఆనందించుచుంటినే. ఏ సుఖమును నేను ఆశించలేదు. నా కుమరుడు నా చెంత నుండినా చాలునని కోరితిని. దానికి కూడాను నోచుకోలేని దాననైతిని కదా. కారడవులకు పంపుటకే నేను కొడుకుని కంటినా ఏ తల్లి అయినా కొడుకును కారడవులకు పంపుటకు అంగీకరించునా? ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.